Welcome to Ismart Salomi. Bigg Boss ఏ సీజన్లోనూ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. చివరికి బిగ్ బాస్ హిస్టరీలో చెత్త సీజన్గా ముద్రపడిన సీజన్ 6 అప్పుడు కూడా ఇంత దారుణమైన పరిస్థితి లేదు. అన్లిమిటెడ్ ట్విస్టులు, ఊహించని టర్న్లు అంటూ ఎంతో ఆర్భాటంగా మొదలుపెట్టిన బిగ్ బాస్ సీజన్ 8 చివరి వారానికి వచ్చేసరికి చేతులెత్తేశారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే బిగ్ బాస్ రివ్యూస్ చేసే రివ్యూవర్స్ కూడా చివరి వారంలో చాలా బోరింగ్గా ఫీల్ అవుతూ ఏదో చూసామంటే చూసాం, చెప్పామంటే చెప్పాం అన్నట్లు రివ్యూస్ ఇస్తున్నారు. టీఆర్పీ రేటింగ్ వీక్ డేస్లోనే కాదు వీకెండ్స్లో కూడా దారుణంగా పడిపోయింది. కనీసం రేటింగ్ ఎంత వచ్చిందో కూడా చెప్పుకోవడం లేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కానీ ఏ సీజన్లోనూ లేని ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఫినాలే వీక్లో కూడా జనం చూడకపోవడం. ప్రతి సీజన్లో విన్నర్ ఎవరు అవుతారనే ఉత్కంఠతో ఫినాలే వీక్ని చూస్తుంటారు. ఆటని బట్టి ఓట్లు వేస్తుంటారు. కానీ ఈ సీజన్లో చివరి వారం వచ్చేసరికి చాలా నీరసం అయిపోయింది. అసలు చూడాలనే ఇంట్రెస్టే ఉండట్లేదు. బిగ్ బాస్ కంటెస్టెంట్లను చూసి జాలేస్తుంది. అసలు ఇది ఫినాలే వీకేనా లేదంటే స్టార్టింగ్ వీక్నో కూడా తెలియని పరిస్థితి. ఇక ఎలాగూ ఈ సీజన్ ఎత్తేసింది కాబట్టి ఏం చేసినా కూడా పెట్టుబడి బొక్క అని అనుకున్నారో ఏమో కానీ కీలకమైన ఈ చివరి వారంలో స్టార్ మా సీరియల్స్ని ప్రమోట్ చేసుకుంటుంది. గత 3 రోజులుగా బ్రహ్మముడి, ఇల్లు ఇల్లాలు పిల్లలు, మామగారు ఇలా స్టార్ మా ఛానల్లో వచ్చే సీరియల్స్ ఆర్టిస్టులను హౌస్లోకి పంపి వాళ్లతో ఆటలాడిస్తున్నారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి. ఈ సీజన్ పేరుకు మాత్రమే తెలుగు బిగ్ బాస్ కానీ మొత్తం స్టార్ మా బ్యాచ్తో నింపేశారు. కంటెస్టెంట్స్ ఎంపికే సరిగ్గా లేదంటే నాగార్జున హోస్టింగ్ మరీ ఘోరం. తాను హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ హోస్ట్ అన్నట్లుగా కాకుండా కేవలం స్టార్ మా కంటెస్టెంట్లకి వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి మాత్రమే హోస్ట్ అన్నట్లుగా పక్షపాతంగా వ్యవహరించారు. ఈ సీజన్కి నాగార్జున హోస్టింగ్ కూడా పెద్ద దెబ్బే. ఇక చివరి వారంలో నిఖిల్, గౌతమ్, ప్రేరణ, అవినాష్, నబీల్లు ఫైనలిస్టులుగా నిలిచారు. నామమాత్రంగా ఫినాలే ఓటింగ్ పెట్టారు కానీ ఆల్రెడీ విన్నర్ ఎవరో ముందే ఫిక్స్ అయిపోయిందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే విన్నర్ రేసులో గౌతమ్, నిఖిల్ మధ్య టఫ్ ఫైట్ జరుగుతోంది. మొత్తానికైతే కీలకమైన చివరి వారంలో బిగ్ బాస్ టీం ఇలా చేతులెత్తేసి కేవలం సీరియల్ ప్రమోషన్స్ చేసుకోవడం బిగ్ బాస్ లవర్స్కి తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అసలు గ్రాండ్ ఫినాలే కూడా ఉంటుందా లేదో అనే సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.